సామాన్యుడి నుంచి పెద్ద వ్యాపారవేత్తగా ఎదిగిన రామోజీరావు ఎన్నో రంగాల్లో తన వ్యాపారాన్ని విస్తరించారు. జర్నలిజం, సినిమా, వినోదం, చిట్ ఫండ్స్, ఫుడ్స్, హోటల్స్ ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ స్థాయిలో బిజినెస్ చేశారు. ఆ వ్యాపారాలతో వేల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించారు. బిజినెస్ మ్యాన్ గా, పత్రికా అధిపతిగా, నిర్మాతగా యాభై ఏళ్లకు పైగా అనేక రంగాల్లో తనదైన ముద్ర వేశారు రామోజీరావు. అయితే ఆయన పేరున ఆస్తి ఎంత ఉంటుందని హాట్ టాపిక్ నడుస్తోంది. రామోజీరావు వ్యాపారం మొదలుపెట్టిన టైంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా సిటీల్లో ఆస్తులు కొన్నారు. ఆ స్థిరాస్తులే ఆ తర్వాత వేల కోట్లకు చేరాయి. హైదరాబాద్ శివారుల్లో రామోజీ ఫిల్మ్ సిటీ పేరుతో దేశంలోనే అతి పెద్ద స్టూడియో నిర్మించారు. దీని విస్తీర్ణం పదహారు వందల అరవై ఆరు ఎకరాలు. నిర్మాత ఎవరైనా ఇక్కడికి సూట్ కేసులో డబ్బులు తీసుకొస్తే ఫిలిం రీల్తో బయటకు వెళ్లొచ్చని అంటారు. అంటే సినిమాలకు కావలసిన అన్ని సౌకర్యాలు, టెక్నాలజీని ఫిలిం స్టూడియోలో అందుబాటులోకి తెచ్చారు. ఇది గిన్నీస్ బుక్ లోకి కూడా ఎక్కింది. హైదరాబాద్ లో భూముల రేట్లు పెరగడంతో రామోజీ ఫిలిం స్టూడియో స్థలం విలువ వందల కోట్ల రూపాయలు ఉంటుంది. రామోజీరావుకి నికర ఆస్తులు వేల కోట్లలో ఉన్నట్లు తెలుస్తోంది. ఆయనకు దాదాపు నలభై ఆరు వేల కోట్ల రూపాయల దాకా అసెట్స్ ఉంటాయని అంటున్నారు. ఇందులో తన ఇద్దరు కొడుకులు ఇద్దరికీ సమానంగా కొంత భాగాన్ని గతంలోనే పనిచేశారు. తన కొడుకులు కోడళ్లలో ఒక్కో సంస్థ బాధ్యతలను ఒక్కొక్కరికి అప్పచెప్పేశారు రామోజీరావు. మిగిలిన ఆస్తులు తన భార్య రమాదేవి పేరున ఉంచినట్లు సమాచారం. వాటిపై అధికారం ప్రస్తుతానికి ఆమెకి ఉంది. రమాదేవి తదనంతరం ఆ ఆస్తులు తన పిల్లలకు చెందేలా రామోజీరావు వీలునామా రాశారని అంటున్నారు.